సహోదరుడా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, తండ్రి నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకు, దేవుని ఆలోచన నిర్లక్ష్యం. అది నీ జీవితాన్ని కట్టే మాట, నీ బ్రతుకును కట్టే మాట, ప్రేమను పెంచే మాట, సత్యంలో నిలబెట్టే మాట, పవిత్రపరిచే మాట, పరిశుద్ధునిగా తీర్చే మాట, ప్రభు కొరకు బ్రతికే మాట, కుటుంబాన్ని ఆదరించి బలపరిచి పోషించుకోవడానికి కావాల్సిన జ్ఞానము దేవుడు ఇస్తాడు. ఆయన సమస్తము సమృద్ధిని నీకు అనుగ్రహించాడు, ఆశీర్వదించాడు, దీవించాడు, అభిషేకించాడు. ఒక్కసారి నువ్వు గతంలోకి వెళ్ళాలి. నిన్ను ఎలా పిలిచాడు, ఎలా రక్షించాడు, ఎలా విమోచించాడు. నీ రక్షణ సాక్ష్యం ఎవరితో పంచుకుంటున్నావా? రక్షణలో నువ్వు నిలబడ్డావా? భయముతో వణుకుతో నీ సొంత రక్షణను నువ్వు కొనసాగిస్తున్నావా? నీ కుటుంబంలో ఆ అనుభవం ఉందా? నీ ఫ్యామిలీలో అనుభవం ఉందా? మా నాన్న పర్వాలేదు, దైవికంగా ఉన్నాడని మీ కొడుకు మీ కోడలు చెప్పగలుగుతారా? హల్లెలూయా. మీ అల్లుడు బిడ్డ చెప్పగలుగుతారా? హల్లెలూయా. మా తండ్రి పర్వాలేదు, మా తల్లి పర్వాలేదు, దైవికంగా ఉన్నారు, వారు దేవుని విషయాల్లో యథార్థంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. హల్లెలూయా. ఒకవేళ మీరు యథార్థంగా నిజాయితీగా లేకపోతే మీ కడుపును పుట్టిన మీ పిల్లలు ఏం చేస్తారు తెలుసా? మీ మాటకు విలువ ఇవ్వరు, మిమ్మల్ని గౌరవించరు. ఇన్ని వాక్యాలు తెలుసు, ఇన్ని అనుభవాలు ఉన్నాయి, ఇంత దైవికమైన కార్యాలు తెలుసు, వాళ్ళ జీవితంలో ఎన్ని కార్యాలు జరిగాయి, ఎందుకు దేవునికి నచ్చినట్టు వీళ్ళు జీవించట్లేదు అని రేపు పొద్దున మనల్ని అసహించుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి తెలియదులే అని నువ్వు అనుకుంటున్నావేమో, అందరికీ తెలుస్తుంది. హల్లెలూయా. నీ గుణం అందరికీ తెలుస్తుంది, నీ మనస్తత్వం అందరికీ తెలుస్తుంది. అందరికీ తెలిసింది కొంత, ఎక్కువ నీ ఫ్యామిలీకే తెలుస్తుంది, నీ భర్తకే తెలుస్తుంది, నీ భర్తకి భార్యకే తెలుస్తుంది, నీ పిల్లలకే తెలుస్తుంది, నీ కుటుంబ సభ్యులకే తెలుస్తుంది. వారికి తెలిసినందు ఇంకెవరికి తెలియదు. అందుకే కుటుంబంలోనే మార్పు రావాలి, తండ్రిలోనే మార్పు రావాలి, తల్లిలోనే మార్పు రావాలి, పిల్లల్లోనే మార్పు రావాలి, కుటుంబ సభ్యుల్లోనే మార్పు రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు, నూతనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆరోగ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, అప్పులు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు, నిలబెట్టడానికి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వెవరిని మార్చలేవు, యేసయ్య మార్చగలడు. నీ భర్తను మార్చగలడు, నీ భార్యను మార్చగలడు, నీ కుటుంబ సభ్యులు మార్చగలడు. అడుగుతావా ప్రభుని? అడుగుతావా? పశ్చాత్తాపడతావా? చేసిన పొరపాట్లు ఒప్పుకొని, అయ్యా నేను అలాగ జీవించను, నీ శుద్ధీకరణ కూటములో ప్రభువా నీ సన్నిధిలో పాల్పొందాను, ఇప్పుడు బలలో పాల్పొందడానికి ముందు నీ సన్నిధికి వస్తాను, నన్ను బలపరచు, నన్ను బలపరచు, నన్ను బలపరచు, నీ రక్తం చేత నన్ను శుద్ధి చేయి, శుద్ధి చేయి, శుద్ధి చేయి అని అడుగుతావా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలయ్యా. నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచాం. ఈ వాక్యం వీక్షిస్తున్న నీ ప్రజలను, సంఘాన్ని, సంఘ బిడ్డలను మీరు బలపరిచారు, ప్రోత్సహించారు, తీర్మానం నీ బిడ్డలు తీసుకున్నారు. అలాగ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.